పెందుర్తి మండల పరిషత్ అధ్యక్షురాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన మధుపాడి నాగమణిపై కూటమి ప్రభుత్వం జనసేన పార్టీ ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు ఆధ్వర్యంలో ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానం భారీ మెజారిటీతో నెగ్గించుకున్నారు. పెందుర్తి మండల పరిషత్ కార్యాలయంలో నిర్వహించిన ఎంపీపీ నాగమణిపై కూటమి ఎంపీటీసీలు ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానంపై మెజారిటీ సభ్యులు సంతకాలు చేసి అవిశ్వాసం ప్రకటించడంతో ఎంపీపీ నాగమణి పదవికి అనర్హురాలుగా ప్రకటించినట్లుగా ప్రత్యేక అధికారి నియమించిన ఆర్డీవీ సుధాకర్ సాగర్ ప్రకటించారు. ఇక్కడ మండల పరిషత్ కార్యాలయంలో ఆర్డీఓ సుధాకర్ సాగర్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన సమావేశంలో మొత్తం పది మంది సభ్యులున్న పాలక వర్గంలో ఎనిమిది మంది ఎంపీటీసీలు హాజరయ్యారు. పినగాడి ఎంపీటీసీ దాడి వరలక్ష్మి సమావేశానికి హాజరు కాలేదు. దీంతో ఎంపీపీ నాగమణి సహా తొమ్మిది మంది సభ్యులతో అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టిన ఆర్డీఓ సుధాకర్ సాగర్ సమక్షంలో ఏడుగురు సభ్యులు అవిశ్వాస తీర్మానానికి మద్దతుగా చేతులెత్తారు. దీంతో కూటమి ప్రభుత్వం సభ్యులు అవిశ్వాస తీర్మానం నెగ్గినట్టయింది.
ఎవరా ఫోటో కదా? స్వప్న గారు వెనక రావాలి. ఇగో ఉంది, ఇగో ఉండు ఒక నిమిషం. అనే మొదన్యా వెనక రానే.
అన్న మీరు వెనకండి అన్న, అన్న మీరు రండి అన్న, ప్రెస్ అన్న, మీకు టెన్షన్ కింద.
ఒకసారి గ్రూప్ ఫోటో ఒకసారి.
పెందుర్తి మండల పరిషత్ అధ్యక్షురాలైనటువంటి శ్రీమతి మధుపాడి నాగమణి నాగమణి వారిపైన అవిశ్వాస తీర్మానం నోటీసు ఇవ్వడమైందండి. దానిపైన మనం ముందస్తుగా ఈరోజు ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేసుకోబడుతుందని ప్రతి ఉన్న తొమ్మిది మంది సభ్యులకు కూడా నోటీసులు జారీ చేయడం అనేది. తదనుగుణంగా ఈరోజు అనగా ఈ తొమ్మిదవ తేదీ ఉదయం పదకొండు గంటలకి మండల పరిషత్ సమావేశ మందిరంలో ఈ ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం అయింది. సదరు సమావేశానికి మొత్తం తొమ్మిది మంది సభ్యులు ఎనిమిది మంది హాజరై ఉన్నారు. ఈ ఎనిమిది మంది సభ్యులకు కూడాను మనం ఈ తీర్మానానికి ఎంతమంది ఆమోదం తెలియజేస్తున్నారో తెలియజేయ వాళ్ళు చేతులెత్తడం ద్వారా తన ఆమోదాన్ని తెలియజేయమని కోరగా హాజరైన ఎనిమిది మంది సభ్యుల్లో ఏడుగురు చేతులెత్తి ఉన్నారు. మన నిబంధనల ప్రకారము టూ థర్డ్ అంటే ఆరుగురు కన్నా ఎక్కువ ఉన్నందున సదరు తీర్మానాన్ని మనం ఆమోదించడమైనది. ఈ ఆమోదించిన తీర్మానం మినిట్స్తో పాటుగా మనం ప్రభుత్వానికి నివేదిక అనేది సమర్పించబడుతుందండి. తదుపరి ప్రభుత్వము నిబంధనల ప్రాప్తికి చర్యలు తీసుకుంటుందండి. Thank you.
స్థానిక ఎమ్మెల్యే గారు పంచకర్ల రమేష్ గారు అందరినీ కోఆర్డినేట్ చేసి ఎంపీటీసీలని అందరినీ నాయకుల్ని ఉమ్మడి నాయకుల్ని అందరినీ కూడా కోఆర్డినేట్ చేసి ఈరోజు అవిశ్వాసం నెగేటెడ్ చేశారు. ముఖ్యంగా వారికి ధన్యవాదాలు.
ముఖ్యంగా ఎంపీటీసీలు ఎవరైతే సహకరించారో ఈ కార్యక్రమానికి వారందరికీ పేరు పేరున మరి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇదే ఉద్దేశంతో మనం ఈరోజు అవిశ్వాసం పెట్టాము. అలాగే రేపు ఎన్నిక కూడా అలాగే జరుపుకొని ఈ రాబోయే ఎనిమిది నెలల్లో ఈ మండలంలో ఉన్న అన్ని గ్రామాలని అభివృద్ధి చేస్తారని చెప్పి ఇప్పుడు చెప్పడం జరిగింది ఎమ్మెల్యే గారు. మేమందరం కూడా కలిసి అభివృద్ధి చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ ఎన్నిక వరకు చాలా జాగ్రత్తగా ఉండి మళ్ళీ ఎన్నికని నిలబెట్టుకోవాలని చెప్పి అందరికీ సూచిస్తున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఏదైతే గత పదిహేను రోజుల క్రితం ఎంపీపీ మీద అవిశ్వాస తీర్మానం ఇచ్చామో, ఎన్డీఏ కూటమి తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఆధ్వర్యంలో అందరినీ కలుపుకెళ్ళలేకపోవటం, అభివృద్ధి అనేది వాళ్ళ మనుషుల వరకే జరగటం, మరి ఇవన్నీ చూసి వీళ్ళందరూ కూడా ఎంపీటీసీలు అందరూ కూడా మా దగ్గరకు వచ్చి మరి మేము ఇమడలేకపోతా ఉన్నాం, అభివృద్ధి గెలిపించిన ప్రజలకు న్యాయం చేయలేకపోతా ఉన్నాం, మేము అవిశ్వాస తీర్మానం పెట్టాలనుకున్నప్పుడు మీ ఇష్టం, సంఖ్యాబలం సరిపోతే తప్పకుండా ఈ కూటమి మీకు సపోర్ట్ చేస్తుందని చెప్పటం, వాళ్ళు సంఖ్యాబలం సరిపోవటంతో అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది. ఇదంతా గతం. మరి ఈరోజు అవిశ్వాస తీర్మానం మీద ఆర్డీఓ గారు అధ్యక్షన అధ్యక్షతన ఓటింగ్ జరిగింది. అవిశ్వాస తీర్మానం నెగ్గింది. దానికి మనస్ఫూర్తిగా కూటమి నేతలందరికీ, తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నేను ఏ ఒక్కరి పేర్లు ఎందుకు చెప్పట్లేదు అంటే అందరి భాగస్వామ్యం ఉంది, మేం చేసింది ఏమీ లేదు. అంతా కూడా కూటమి నాయకత్వం, కూటమి యొక్క ఐక్యత, కూటమి యొక్క పట్టుదలతోనే ఈ కార్యక్రమం జరిగింది. మనస్ఫూర్తిగా కూటమి నేతలందరికీ, ముఖ్యంగా తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులకి, కార్యకర్తలకి, మరి ముఖ్యంగా మా మీద విశ్వాసంతో, నమ్మకంతో మాతో కలిసి నడవటానికి ముందుకు వచ్చిన ఇతర సభ్యుల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. తప్పకుండా భవిష్యత్తులో రాబోయే ఎనిమిది నెలల కాలంలో మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా అభివృద్ధి ఎలా ఉంటుందో మేము మీ ప్రాంతాల్లో చూపిస్తాం. అది ఎన్ఆర్జీఎస్ ఫండ్ అవ్వచ్చు, జిల్లా పరిషత్ ఫండ్ అవ్వచ్చు, పంచాయతీరాజ్ నుంచి తేవచ్చు, అలాగే మండల గ్రాంట్ అవ్వచ్చు, ఏదైనా కూడా మీ చేతుల మీద చేయించి మీరు ప్రజల మన్ననలు పొందే విధంగా, ప్రజల ఆశీర్వాదం మళ్ళీ మీకు ఉండే విధంగా కార్యక్రమాలు తీసుకుంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఇదే ఐక్యత, ఇదే కలయిక మేము భవిష్యత్తులో కూడా రేపు ఈ ఏడుగురిలో ఒకరిని ఎంపీపీగా ఎన్నుకోవటం కూడా ప్రక్రియ ఉంటుందో పది పదిహేను రోజుల్లో. అప్పుడు కూడా ఇదే ఐక్యతతో మేమందరం నిలబడి మిమ్మల్ని గెలిపించుకుంటామని చెప్పి మాటిస్తూ, దీనికి సహకరించిన ప్రతి ఒక్క వ్యక్తికి నా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాను.